జై భీమ్. అందరికీ జై జై భీమ్. ముందుగా నా పేరు కోట శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ SC ST BC minority విద్యార్థి యువజన సంఘం. అయ్యా ఉపముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా బట్టి విక్రమార్క గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా విన్నవించుకునేది ఏమనగా, బట్టి విక్రమార్క గారి పాదయాత్రతో తెలంగాణ మొత్తం సుమారు వేల కిలోమీటర్లు తన కాలినడక ద్వారా కాళ్ళకి బొబ్బలు వచ్చినా రక్తాలు కారుతున్నప్పటికీ ఇందిరమ్మ రాజ్యం రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని పెద్ద ఎత్తున కాలినడక ద్వారా పాదయాత్ర చేసి తెలంగాణ వ్యాప్తంగా వేల కిలోమీటర్లు నడిచి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి బట్టి విక్రమార్క అన్నగారికి అందరం అండగా ఉందాం. ఆయన పేరుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొంతమంది నాయకులు చెడగొడతా ఉన్నారు. దయచేసి మీ అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బట్టి విక్రమార్క గారి పేరుని ఉపయోగించుకొని మీరు సింగరేణిలో పైరవీలు చేసి సింగరేణి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారిపై ఒత్తిడి తీసుకొచ్చి సింగరేణిలో కుల సంఘాలని, ఏజెన్సీ సంఘాలని, అదేవిధంగా అనేక సంఘాలు పేర్లు పెట్టుకొని అనేక మంది అధికారులను వేధిస్తూ అనేక మంది బాధితుల దగ్గర లక్షల రూపాయలు పైరవీలు చేయించుతామని, ట్రాన్స్ఫర్లు చేయించుతామని డబ్బులు తీసుకొని ఆ పనులు కాక ఆ డబ్బులు తిరిగి వెనక్కి ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉండడం వలన బట్టి విక్రమార్క గారికి ముఖ్యంగా చెడ్డ పేరు వస్తూ ఉంది. దయచేసి రెండు చేతులెత్తి మీకు నమస్కారాలు తెలియజేస్తూ, అయ్యా మీరు బతకదలుచుకుంటే కష్టపడి పని చేయండి, కష్టపడి వ్యాపారాలు చేయండి తప్ప నాకు బట్టి విక్రమార్క గారు తెలుసు అని ఐటీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని, సింగరేణిలో ఉద్యోగాలు ఇప్పిస్తామని కొంతమంది దగ్గర గిరిజన నిరుపేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. మొన్ననే జూలూరుపాడులో ఒక సింగరేణిలో ఉద్యోగం ఇస్తామని ఒక లంబాడి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వారు 16 లక్షల రూపాయలు సుమారు మాకు సింగరేణిలో పెద్ద పెద్ద అధికారులు తెలుసని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు మోసం చేసి వాళ్ళ ఆత్మహత్యకు కారణమయ్యారు. అదేవిధంగా ఆ డబ్బుల్ని వెనక్కి తీసుకురావడానికి, వెనక్కు రాబట్టడానికి కొంతమంది కుల సంఘాలు పైరవీలు చేసుకొని మాకు సగం ఇస్తే కేసు మాఫీ చేస్తామని, పైరవీలు చేసి ఒక ముఠాలాగా ఏర్పడి ఆఖరికి మరొక మహిళ చావుకి కారణమైన అందరినీ శిక్షించాలి. ఇలా మంత్రుల పేర్లు చెప్పి, ఉప ముఖ్యమంత్రుల పేర్లు చెప్పి, కొత్తగూడెంలో Singareni chairman and managing director పేరు చెప్పి ఒక ముఠా ఏర్పడి ఆ ముఠా సింగరేణిలో ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారు. అధికారులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. మాకు సెక్యూరిటీ గార్డులు ఉద్యోగాలు కావాలి, మాకు సెక్యూరిటీ గార్డులకి ఉద్యోగాలు మా కులం వాళ్ళని లేకపోతే మాకు సంబంధికులని పెట్టుకోకపోతే చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ సెక్యూరిటీ యాజమాన్యాలను, ప్రైవేట్ సెక్యూరిటీ సూపర్వైజర్లను బెదిరిస్తూ ఉన్నారు. అయ్యా, రెండు చేతులెత్తి పైరవికారులారా, సంఘాలని మీరు బతకడానికి కాదు, సమాజాన్ని బతికించడానికి సంఘాలను పెట్టుకోండి. నిజంగా మీకు నిరుద్యోగులకు న్యాయం చేయాలంటే ఫ్రీగా సింగరేణిలో కార్మికులకి, కార్మిక కుటుంబాలకి సెక్యూరిటీ గార్డు ఉద్యోగాలు ఇప్పియండి. ఒక్కొక్క ఉద్యోగానికి 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయలు తీసుకుంటా ఉన్నారు కొన్ని సంఘాల వాళ్ళు, కొన్ని ప్రెస్ వాళ్ళు, కొంతమంది పత్రికా విలేకరులని చెప్పి వాళ్ళని బెదిరించి తీసుకుంటా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం తరపు నుంచి ఎక్కడా కూడా Singareni chairman and managing director పేరు వాడుకొని పైరవీలు చేసే వాళ్ళని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, తన కులమైనప్పటికీ తన మతమైనప్పటికీ Singareni chairman and managing director ఎవరిని దగ్గర తీయకుండా చాలా జాగ్రత్త పడుతున్నాడు. Singareni chairman and managing director గారికి ఒక కులము మతము అని అసలు ఆయనకి కుల మతాల ఫీలింగే ఉండదు. మేము ఎందుకు చెప్తున్నామంటే సింగరేణి ఉమెన్స్ డిగ్రీ కాలేజీ హాస్టల్లో ఒక కమ్మ కులానికి చెందిన సత్యవతి అనే అమ్మ, ఆమె ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఆయనని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వారి ఆర్థికపరమైన కుటుంబ కలహాలతో విడిపోయి ఆమె గత 25 సంవత్సరాల క్రితం సింగరేణి ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో హాస్టల్లో కేర్ టేకర్గా ఉద్యోగం చేస్తూ ఉంది. నికోలస్ కావాలని ఆమెపై కక్షగట్టి తీసివేసినప్పటికీ ఆమె కమ్మ కులానికి చెందిన మహిళ, ఒక తల్లిగా Saibaba CITU state central leader ఆయన నికోలస్ దగ్గరికి మందా నరసింహారావు గారిని సిఐటియు లీడర్ని పంపించినా కానీ ఆమె అతన్ని కూడా మాయమాటలు చెప్పి సత్యవతమ్మపై లేనిపోని ఆరోపణలు చేస్తే అప్పుడు మేము చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారి దగ్గరికి ఈ తల్లి సమస్యను తీసుకెళ్తే కుల మత భేదాలు లేకుండా ఆ తల్లి పరిస్థితి అర్థం చేసుకొని Singareni chairman and managing director గారు మళ్ళీ సింగరేణి ఉమెన్స్ డిగ్రీ కళాశాల హాస్టల్లో ఆ తల్లిని ఉద్యోగంలోకి తీసుకోవడం జరిగింది. అందుకే మేము జై జై బలరాం సార్, జై బలరాం సార్ అని అంటున్నాం. కుల మతాల అతీతంగా కుల మతాల భేదాలు లేకుండా ఆపద వచ్చిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్న సింగరేణి చైర్మన్ గారిని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి. ఆయన పేరును చెడగొట్టకుండా నీతి నిజాయితీగా సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్ళి సమస్యలు పరిష్కరించాలని అన్ని సంఘాలకు, అందరికీ, నాయకులకి, సింగరేణిలో ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ నాయకులకు కూడా తెలియజేసుకుంటూ జై భీములు తెలియజేస్తున్నాం.